Welcome to sumantv. నేను మీ వైభవి కిరణ్. మంగళగౌరి వ్రతం అంటే ఏమిటి? అది ఎప్పుడు చేసుకోవాలి? ఎవరు చేసుకోవాలి? శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం విశిష్టత ఏమిటో మీకు తెలుసా? అసలు మంగళగౌరి వ్రతం అంటే ఏంటో తెలుసా? అది ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇది వినండి.
తెలుగు రాష్ట్రాల్లోని మహిళలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు మహిళలు శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాన్ని మంగళగౌరి వ్రతం జరుపుకుంటూ ఉంటారు. దీనిని శ్రావణ మంగళవారం వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రత విధానం గురించి శ్రీకృష్ణుడు ద్రౌపదికి, నారదుడు సావిత్రికి చెప్పారట. ఈ మంగళగౌరీ వ్రతం ఎంతో ప్రాశస్త్యమైనదిగా చెబుతుంటారు.
మాంగళ్య దోషాలు ఉన్నవారు తమ భర్తకి ఎలాంటి ఆపద సంభవించకుండా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. కొంతమంది అవివాహితులైన యువతులకి జాతకంలో మాంగళ్య దోషం ఉన్నట్లయితే అలాంటి వారు ఆ మాంగళ్య దోషాన్ని తగ్గించుకునేందుకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారని కొందరు పండితులు అంటుంటారు. కుజదోషం ఉన్న కొంతమంది మహిళలకి వివాహం ఆలస్యమవుతూ ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా వారికి వివాహం జరగదు. అలాంటి వారు కూడా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించినట్లయితే కుజదోషం మరియు మాంగళ్య దోషం తొలగిపోయి వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వారు చెప్తున్నారు.
కొంతమంది భర్తల్ని అపమృత్యు దోషాలు, అనారోగ్య సమస్యలు బాధిస్తూ ఉంటాయి. అలాంటి వారి భార్యలు ఈ మంగళగౌరి వ్రతం ఆచరించినట్లయితే అవన్నీ తొలగిపోతాయట. మంగళగౌరి యొక్క కరుణా కటాక్షాలు ఏ మహిళలపై ఉంటాయో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ వైధవ్యం సంభవించదని కొంతమంది మహర్షులు చెప్పిన మాటల్ని బట్టి తెలుస్తోంది. అంతేకాకుండా ఎవరైతే శ్రావణమాసంలో వచ్చే మంగళవారం నాడు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధించడంతో పాటు వారు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు.
ఇప్పుడు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఎలా ఆచరిస్తారో తెలుసుకుందాం. ఈ మంగళగౌరి వ్రతాన్ని ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా ఆచరిస్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో వివాహం జరిగిన తర్వాత నుంచి 5 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరిస్తే, కొన్ని ప్రాంతాల్లో పెళ్లికి ముందు అంటే కన్యగా ఉన్నప్పుడే 4 సంవత్సరాలు ఈ మంగళగౌరి వ్రతం చేయించి పెళ్ళైన తర్వాత 5 సంవత్సరాలు నోము నోయిస్తారు. మంగళగౌరి వ్రతం ఆచరింప చేయించి ఉద్యాపన చేయించడం జరుగుతూ ఉంటుంది.
ఎవరు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించినా తప్పకుండా 5 ఏళ్లు ఆచరించడం సాంప్రదాయంగా చెబుతున్నారు. ఈ విధంగా ఎవరి భర్తలకైతే అనారోగ్య సమస్యలు బాధిస్తుంటాయో, ఏ స్త్రీలకైతే మాంగళ్యదోషం ఉంటుందో, ఎవరికైతే కుజదోషముండి పెళ్లి ఆలస్యం అవుతూ ఉంటుందో అలాంటివారు శ్రావణమాసంలో వచ్చే ఏదో ఒక మంగళవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి.
శ్రావణ మాసంలో కొన్నిసార్లు 4 మంగళవారాలు, ఒక్కోసారి 5 మంగళవారాలు వస్తూ ఉంటాయి. ఈ దోషాలున్నవారు ఈ మంగళవారాల్లో ఏదో ఒక మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తే ఆ దోషాలు తొలగిపోవటమే కాకుండా వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని పండితులు చెప్తున్నారు.
ఇప్పుడు ఈ మంగళగౌరి వ్రత విధానం గురించి తెలుసుకుందాం. శ్రావణ మంగళవార వ్రతం పట్టిన మహిళ మొదటి సంవత్సరం 5 ముత్తైదువులని, రెండవ సంవత్సరం 10 మందిని, మూడవ సంవత్సరం 15 మంది ముత్తైదువులని, నాలుగవ సంవత్సరం 25 మందిని, ఐదవ సంవత్సరం 25 మంది ముత్తైదువులను పిలిచి వారికి పసుపు రాసి బొట్టు పెట్టి కాటుక ఇచ్చి శనగలు, పళ్ళు, కొబ్బరి వంటివి వాయనమివ్వాలి. ఐదో ఏటా ఉద్యాపన చెయ్యాలి. ఐదో ఏటా ఈ ఉద్యాపన ఇలా చెయ్యాలి. 33 జతల అరిసెలను ఒక కొత్త కుండలో పెట్టి ఆ పైన కొత్త రవికల గుడ్డతో వాసన కట్టి మెట్టెలు, మంగళసూత్రాలు వంటి మంగళాభరణాలతో పెళ్లికూతురుకు వాయనమివ్వాలి.
ఇదండి ఎక్కువ ప్రాంతాల్లో ఆచరించే మంగళగౌరి వ్రత విధానం. ప్రతి ఏటా శ్రావణ మాసంలో వచ్చే ఏదో ఒక మంగళవారం నాడు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే వారికి ఆ మంగళగౌరి ఆశీస్సులతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని, వారి కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో తులతూగుతారని కొంతమంది పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.